హాయ్ అందరికీ నమస్తే. Varahi entertainment YouTube channel. పెద్ద పెద్ద సైజు బ్లౌజు ఎలా కట్ చేయాలనేది మీకు క్లియర్ కట్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మెజర్మెంట్స్ వచ్చేసి 15.5 పొడవు, I chest వచ్చేసి 43, పాయింట్ చెస్ట్ 45.5, నడుము వచ్చేసి 40 ఇంచులు. ఈ సైజ్ బ్లౌజ్ ఎలా కట్ చేయాలనేది మీకు క్లియర్ కట్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. 15.5 పొడవు పెట్టాను. హాఫ్ ఇంచ్, ఇది రెగ్యులర్ ప్రొసీజరే. నేను ఆల్రెడీ డ్రాయింగ్ చేసుకున్నాను, కొంచెం అర్జెంటు బ్లౌజ్ ఇది కట్ చేద్దామని మీకు చూపించాలనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. మళ్ళీ 40 ఇంచులు 10 ఇంచులు పెట్టాను. నాలుగో భాగం 1 ఇంచ్ డాట్ కోసం మార్కింగ్. ఇది 4 ఇంచులు పెట్టేసుకోవాలి. బ్యాక్ డాట్ సైజు 4 ఇంచులు పెట్టేసుకొని మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు నేను కట్ చేసే మెథడ్ కనుక మీకు అర్థమైతే ఎలాంటి బ్లౌజ్ అయినా సరే పర్ఫెక్ట్గా కట్ చేసుకోగలరు. ఇక్కడ కనిపించట్లేదని జరిపాను చూడండి. చూడండి, ఈ సైజు అయితేనే 3 ఇంచులు పెట్టాలి. మీడియం సైజు అయితే 2.5, అంతకన్నా దాటకూడదు. దాటితే షోల్డర్స్ నిలబడవు అనమాట. 3 ఇంచులు పెట్టాను గ్యాప్. ఎంత? 10.5 డీప్, బ్యాక్ డీప్ 3.5. పైన 3 పెట్టాను కదా, ఇక్కడ 3.5 అప్లై చేయాలి. హాఫ్ ఇంచ్ డిఫరెంట్ ఉంటే సరిపోతుంది. 10.5 neck deep, back neck deep. స్ట్రైట్గా ఒక మార్జిన్ లైన్ గీసేసుకోండి. ఇక్కడ కూడా ఒక లైన్ అప్లై చేయండి. ఇప్పుడు షోల్డర్ ఎంత పెడుతున్నాను అనేది క్లియర్ కట్గా చూడండి. ఈ సైజుకి 43 I chest, 43 I chest అనమాట. 6.5 ఇంచులు పెడితే సరిపోతుంది. 6.5, 36 దాకా 5.5 పెట్టుకోవచ్చు. 36 దాటిన కాడ నుంచి పావు తక్కువ 6, ఇంకా సైజు పెరిగే కొంది ఒక్క పావు ఇంచు పెంచుకుంటే, ఎందుకంటే మనకు లూజ్ పెరిగింది కదా, దాని వరకు కొంచెం పెంచుకోవాలి.
చూసారు, ఒక్క మార్జిన్ వేసేసుకొని 6.5 కింద 6.5 ఇక్కడ పెట్టాను కదా, కింద కూడా 6.5 పెట్టేసుకోవాలి. అప్పుడెంత 3.5 వచ్చింది గ్యాప్. రెడీ ఎంత వచ్చింది, 6 ఇంచులే వచ్చింది అనమాట. హాఫ్ ఇంచ్ ఖర్చు వెళ్ళిపోద్ది కదా, అందుకని 10 ఇంచులు అనమాట. 10 ఇంచులకు ఒక హాఫ్ ఇంచు తక్కువ పెట్టుకున్న తర్వాత మనం కటింగ్ చేసుకున్న తర్వాత చిన్న చేంజ్ చేస్తుంది. సంఖ అనేది చాలా ఇంపార్టెంట్ ఏ బ్లౌజ్కైనా. సంఖ ఒకటి మనం పర్ఫెక్ట్గా చూసుకోవాలి. పర్ఫెక్ట్గా కొంచెం తక్కువే తీసుకోండి. కావాలంటే కట్ చేసుకోవడానికి ఉంటుంది, కానీ తెగిన తర్వాత మళ్ళీ సరి చేయడానికి ఉండదు. ఇది పావు తక్కువ 10 వచ్చింది కానీ డౌటే, అందుకని ఇంకా కొంచెం పైకే తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం అక్కడ కట్ చేస్తాం కదా, అక్కడికి మనం మార్జిన్ అక్కడికి రావాలి కదా, ఇక్కడ కటింగ్ చేసినప్పుడు మళ్ళీ పెరిగిపోద్ది అనమాట. అందుకని ఒక హాఫ్ ఇంచ్ తక్కువ తీసుకున్నారనుకోండి సరిపోతుంది మీకు. ఖర్చు వదిలేసాను, అలా చూసేసుకోవాలి. అలా చూస్తే ఇంకా ఎక్కువ వస్తుంది, అందుకని ఒక హాఫ్ ఇంచ్ పైకి కొట్టుకొని మళ్ళీ మార్జిన్ లైన్ గీసుకొని 2.5 ఇంచులు కంపల్సరీ ఖర్చు పెట్టుకోవాలి ఈ సైజుకి. 20 ఇంచులు సంక రౌండ్. చెస్ట్ చూడండి 43 ఇంచులు. 43 ఇంచులు అంటే పావు తక్కువ 11 ఇంచులు అనమాట. పావు తక్కువ 11, 43 ఇంచులు. 43 ఇంచులకి పావు తక్కువ 11 పెట్టేశాను కదా. ఐ చెస్ట్కి ఓన్లీ I chest కొలతే పెట్టుకోవాలి. పాయింట్ చెస్ట్ వచ్చేలేకే పాయింట్ చెస్ట్ కొలత పెట్టుకోవాలి. అది ఫ్రంట్కి వస్తుంది పాయింట్ చెస్ట్. అది కూడా మీకు క్లియర్గా లాస్ట్ వరకు చూడండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. లైట్గా క్రాస్ కొట్టండి. 10 ఇంచుల డీప్కి అయితే అవసరం లేదు, 10.5 వచ్చింది కాబట్టి వీళ్ళు పెద్ద బాడీ కదా, కొంచెం లైట్గా షేప్ తీసుకుంటే సరిపోతుంది. చూసారా, ఒక హాఫ్ ఇంచ్ పైన కట్ చేశాను. ఇప్పుడు కొలిచి చూపిస్తాను ఎంత కరెక్ట్గా ఉంటుందో చూడండి.
నేను ఎందుకు ఈ కొలత చెప్తున్నానంటే సంఖ కొలత ఇంకొకటి ఉంటుంది, ఆ మెథడ్ అర్థం కాదు మీకు. మీకు కావాల్సిన వాళ్ళు నాకు చూసారా ఎగ్జాక్ట్గా వచ్చింది కదా. ఇదైతే ఎలాంటి నేర్చుకునే వాళ్ళకి కానీ నేర్చుకున్న వాళ్ళకి కానీ ఈజీ మెథడ్లో ఇలా తీసుకోవచ్చు. ఇంకొక మెథడ్ ఉంది, అది చెప్పాలంటే చాలా లెక్కలు కొలతలు అవన్నీ అర్థం చేసుకోవడానికి చాలా టైం పట్టిద్ది అనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ మెథడ్ ఫాలో అవ్వండి. ఎవరికన్నా ఆ మెథడ్ కూడా కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. మెయిన్ క్లాత్ తక్కువగా ఉందన్నమాట. ఇది రెండు కలర్స్ వచ్చినాయి. హాఫ్ ఇంచ్ తీసేస్తున్నాను, సోలర్స్ జారకుండా పట్టుకుంటుంది. పర్ఫెక్ట్గా బ్యాక్ కటింగ్ అనేది అయిపోయింది. చూసారా? మీకు ఏదైనా డౌట్ వస్తే కామెంట్ సెక్షన్లో హాఫ్ ఇంచ్ తీసుకోండి సరిపోద్ది. 16 ఇంచులు పెట్టాం కదా, 16 ఇంచులు పొడవు మనం పెట్టామంటే అది 16 ఇంచుల కాడ నిలబడదు, ఇక్కడికి ఎక్కడ కావాలో అక్కడే కూర్చుంటుంది. అందుకని పొడవు పెంచాం కానీ మనం షేప్ తీసుకుంటే నడుము పట్టుకోవాలి కదా, అందుకని లైట్గా ఒక హాఫ్ ఇంచ్ షేప్ తీసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ ఎలా కట్ చేయాలనేది మీకు క్లియర్ కట్గా చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది చాలా ఇంపార్టెంటు, ఇక్కడే మన పనితనం అనేది తెలుస్తుంది. కాబట్టి మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే ఇది ఎలా కట్ చేస్తున్నాను, ఎంత మెజర్మెంట్స్ పెట్టాను, బ్యాక్ నుంచి ఫ్రంట్లో ఎలా కట్ చేసుకోవాలి, ఏ మెథడ్లో వెళ్ళాలి, ఎంత క్రాస్ పెట్టాలి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇది హెవీ సైజు వాళ్ళకి అంత ఫుల్ క్రాస్ పెట్టే అవసరం లేదు, కొంచెం తగ్గించుకోండి. ఓకేనా? ఇక్కడ ఒక మార్జిన్ వేసుకోండి, ఇక్కడ ఒక మార్జిన్ వేసుకోండి. ఆ కొలత కూడా చూపిస్తాను. మనం ఎంత పెట్టాం, పావు తక్కువ 11 పెట్టాం కదా బ్యాక్. ఆ బ్యాక్ అక్కడ అప్లై చేసేసి ఎంత కావాలి మనకి, 23 ఇంచులు కావాలి. 23 కావాలంటే ఎన్ని, 23 అదే 43 కావాలంటే ఎంత పెట్టాలి, ఎంత పెట్టాలి, 21 అంటే 42, 22 అంటే 44 అన్నమాట.
44 హాఫ్ ఇంచు మనం ఖర్చు పెడతాం కదా సంఖలో, అది యాడ్ చేసుకొని కరెక్ట్గా వస్తుందా లేదా చూసుకోవాలి. ఇది పాయింట్ చెస్ట్ అనమాట. 45.5 అక్కడ కొలుచుకొని కరెక్ట్గా 45.5 అంటే 22 అంటే 44, 44 చూసారు, ఇదిగో 45.5 కదా అక్కడ మనం కొలిచాము. అదిగో చూడండి 42.5 అక్కడ వరకు వచ్చింది. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా 45.5కి మార్జిన్ వేసుకోవాలి. కొంచెం తగ్గిందనమాట, పెంచుకోవాలి ఇక్కడ కంపల్సరీ. ఏ కొలతకు ఆ కొలత ఇవ్వాలి. చూసారా కింద నడుము కూడా. ఇప్పుడు మనం బ్యాక్ అక్కడ ఎంత ఉందో కొలుచుకొని ఆ బ్యాక్ను అక్కడ అప్లై చేసుకొని ఎగస్ట్రా ఎంత కావాలనేది ముందుకు జరుపుకోవాలి. అది కొలత. ఎందుకంటే అక్కడ కావాల్సిన లూజ్ ఇస్తేనే కదా అక్కడ కరెక్ట్గా సరిపోద్ది. మనం తక్కువ ఇచ్చామంటే పట్టుకుంటుంది, ఎక్కువ ఇచ్చామంటే లూజ్ అయింది. పర్ఫెక్ట్గా ఎంత అయితే క్లాత్ కావాలో అంత క్లాత్ ఎగ్జాక్ట్గా బ్యాక్ ఎలా ఉందో అలా నరికేసాను. నెక్ టిప్ వచ్చేసి 45.5 చెస్ట్ అనమాట. అది చూపిస్తాను మీకు ఇప్పుడు. మీకు దీని మీద పెట్టి చూపించాను క్లాత్, మళ్ళీ చూపిస్తాను అర్థం కాకపోతే. మీకు ఎవరికన్నా కటింగ్ పర్ఫెక్ట్గా అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి, కంపల్సరీ మీకు పర్సనల్గా చెప్తా. మీకు ఏ డౌట్స్ వచ్చినా నాకు కామెంట్ చేయండి, క్లియర్గా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఒక హాఫ్ ఇంచ్ లోపలికి నొక్కుకోవాలి నెక్ అనేది 7.5. ఎందుకంటే షోల్డర్స్ వీళ్ళకి థ్రెడ్స్ వేయం, ఇంత లావటోళ్ళకి మ్యాక్సిమం పెద్ద వయసు వాళ్ళకి థ్రెడ్స్ వేయం కాబట్టి మనం కొంచెం ఒక హాఫ్ ఇంచ్ లోపలికి నొక్కుకొని చంక వైపు హాఫ్ ఇంచ్ లోపల తిప్పుకోవాలని కట్ చేసుకోవాలి. నెక్ కట్ చేసాం కదా, కొంచెం ఒక్క పావు ఇంచు కట్ చేసేసుకోండి స్ట్రైట్గా, ఎందుకంటే పట్టుకుంటుంది ఫ్రంట్ కరెక్ట్గా. అది చూసారా, అలాగా మనం హాఫ్ ఇంచ్ లోపల పెంచుకున్నాం కదా, ఒక హాఫ్ ఇంచ లోపలికి ఇలా అలా కట్ చేసుకోవాలన్నమాట.
ఫ్రంట్ పొడవు 15.5, బ్యాక్ ఎంత పొడవు ఉందో ఫ్రంట్ కూడా అంతే పొడవు ఉంది. అది వీళ్ళకి ఏంటంటే చెస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నీ కొలత ఆ కొలత కరెక్ట్గా ఎగ్జాక్ట్గా పెడితేనే ఇక్కడ 2.5 ఇంచులు తీసేసుకుంటే సరిపోతుంది. 2.5 ఇంచులు తీసేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకొని ఇక్కడ ఒక మార్జిన్ లైన్ గీసేసుకోండి. తర్వాత కరెక్ట్గా సెంటర్కి రావాలన్నమాట ఫోల్డింగ్. మ్యాక్సిమం మీకు ఏ సైజుకి ఎంత కట్ చేయాలో అర్థం కాకపోతే కరెక్ట్గా సెంటర్ ఉంది కదా, ఆ సెంటర్కి స్ట్రైట్గా వస్తే సరిపోతుంది. నేనైతే 5 ఇంచులు పెడుతున్నాను ఈ సైజు. అది అలా సెంటర్ చూసుకొని ఒక లైన్ గీసేసుకున్నారనుకోండి. 5 ఇంచులు పెట్టేస్తున్నాను. డాట్ కూడా లోపలికి కూడా వచ్చింది కాబట్టి సరిపోతుంది కరెక్ట్గా. 5 ఇంచులు పెడుతున్నాను ఈ సైజు. 15.5 ఎగ్జాక్ట్గా పెట్టేశాను కదా పొడవు. మీకు నడుము సైజు కూడా ఎలా రావాలనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడు ఎక్కడ మార్జిన్ అక్కడ తీసాం మనం. 12 ఇంచులకి పాయింట్ చెస్ట్ 12 ఇంచులు చూడండి, 12 ఇంచులకి ఒక మార్జిన్ వేసాను. వేసిన తర్వాత మనం 3 ఇంచులు డాట్ పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. 3 ఇంచులు డాట్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఒక 2 ఇంచులకి మనం షేప్ తీయటానికి, సైడ్ షేప్ తీయటానికి మనం మార్కింగ్ వేసేసుకున్నాం. మీకు ఇప్పుడు నడుము కొలత చెప్తాను కరెక్ట్గా. ఇప్పుడు 3 ఇంచులకి డాట్ పెట్టేసుకుంటే సరిపోతుంది. 1.5 ఇంచ్ అటు 1.5 ఇంచు డివైడ్గా మార్జిన్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఎంత ఉంది అది ఎంత ఉందో అక్కడ అప్లై చేసేసి నడుము కొలుచుకోండి. మనకి 10 ఇంచులు రావాలి, 10 ఇంచులు రావాలి. 45 చెస్ట్, 45 చెస్ట్ పాయింట్ చెస్ట్ 40 ఇంచులు నడువు అనమాట. 10 ఇంచులు వచ్చింది కదా, ఒకసారి మీకు పెట్టి చూపిస్తాను. మనం ఎంత క్లాత్ కావాలో అంత తీసేసుకున్నాం కాబట్టి కన్ఫామ్గా వస్తుంది. అదిగో చూసారా, 10 ఇంచులకి ఖర్చుతో కూడా కలిపి వచ్చింది. 10 ఇంచులు 1.5 డాట్ పెట్టాం, సరిపోతుంది ఈ సైజుకి. ఇలాగా మార్జిన్ లైన్ గీసేసుకున్న తర్వాత వీళ్ళకి ఏంటంటే మన బ్రెస్ట్ పైకి లెగిసి ఉండకూడదు, కొంచెం లైట్గా షేప్ తీసేసుకుంటే అణిగి ఉంటాయి అన్నమాట, బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు ఎవరికన్నా నాకు పైకి ఎత్తుగా ఉంటున్న షేపులు కొంచెం తగ్గించమన్న వాళ్ళకి ఈ మెథడ్ ఉపయోగించండి. చూసారా, ఇలాగ మార్జిన్ వేసేసుకోండి. కింద 40 ఇంచుల నడుముకి నడుము పెట్టాము. పాయింట్ చెస్ట్ ఎంత లూజ్ కావాలో అంత తీసుకున్నాము. ఐ చెస్ట్కి ఎంత కావాలో అంత తీసుకున్నాము. మీకు ఎంత వెడల్పు కావాలనేది వీళ్ళకి ఏంటంటే దగ్గరకు వేయకూడదు కుట్లు, 3 ఇంచులు సరిపోతుంది. మనకేంటంటే ఒక ఐడియా ఉండాలి, ఏ సైజుకి ఎంత డాట్ ఎక్కడ వేసుకోవాలనేది ఒక క్లియర్ కట్గా మనకి అర్థమైపోవాలన్నమాట. అర్థం కాకుండా ఒకళ్ళ మీద ఆధారపడితే ఎన్నాళ్ళున్నా మనం నేర్చుకుంటూనే ఉంటాం, ధైర్యం చాలదు, ధైర్యం చాలదనమాట. అందుకని మనం నేర్చుకున్న తర్వాతే పర్ఫెక్ట్గా కటింగ్ అనేది చేయాలి. మీరు ఏదో తప్పు చేస్తే బ్లౌజ్ చెడిపోయిందంటే మీరు చెప్పిన మెథడ్లోనే మేము ఫాలో అయ్యాము, కరెక్ట్గా రాలేదని మీరు మళ్ళీ డౌట్ వస్తుంది అనమాట. నేను ఒకటికి 2-3 సార్లు నా వీడియో చూడండి. ఈ సైజు వచ్చిన వాళ్ళకి కన్ఫామ్గా ఇదే మెథడ్లో మీరు కట్ చేయండి, బ్లౌజ్ వేసి చూడండి, ఎక్కడన్నా ఏదైనా తేడా వస్తే నన్ను అడగండి. పర్ఫెక్ట్గా ఉంటుంది బ్లౌజ్. నీకు దీంట్లో తప్పు పట్టడానికి అసలు ఏ పాయింట్ ఉంది చెప్పండి. దీంట్లో ఇప్పుడు ఐ చెస్ట్కి I chest ఇచ్చాము, డాట్కి ఖర్చుకి కలిపి పైన ఐ చెస్ట్కి ఇచ్చాము, పాయింట్ చెస్ట్కి ఎంత కావాలో అంత లూజ్ ఇచ్చాము, నడుముకి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా వచ్చింది కదా, ఎంత డాట్ కావాలో అంత ఇచ్చాము. నీకు బ్లౌజ్ ఎందుకు కుదరదు? పర్ఫెక్ట్గా కుదిరిపోద్ది, 100% చెప్తాను నేను. స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. ఒక నొక్కుడు పెట్టేసుకొని ఇలా వచ్చేసింది చూడండి. చూసారా ఎంత ఎక్కువ వచ్చిందో? మనం పర్ఫెక్ట్గా అక్కడ కూర్చుంటుంది. మనం డాట్ పట్టినప్పుడు ఆ లూజ్ అనేది మొత్తం ముందుకు తీసుకెళ్ళిద్ది అనమాట. ఆ డాట్ పడతాం, ఎక్కడ డాట్ అక్కడ వేసేసుకోండి. మీకు ఏ డౌట్ వచ్చినా ప్రాక్టికల్గా మనం కట్ చేసింది ఒకసారి చెక్ చేసుకోండి, ఎక్కడ ప్రాబ్లం వస్తుంది. లేదా బాడీలో ఏదన్నా ప్రాబ్లం ఉంటే వాళ్ళకి ఏ ప్రాబ్లం వస్తుందో అక్కడ నోట్ చేసుకోండి, అక్కడ ప్రాబ్లం ఎందుకు వస్తుంది అనేది ఒకసారి మనం ఆలోచించుకోండి. ఎవరికి అంతకుముందు మనం స్టిచ్ చేసాము, ఎక్కడ కుదరలేదు, మెజర్మెంట్స్ తీసుకొని సెట్ చేయమన్నారు, పర్ఫెక్ట్గా సెట్ అయింది. మళ్ళీ 13 బ్లౌజులు తెచ్చారనమాట, మగ్గం వరకు కంప్యూటర్ వర్క్ వేయించమని మన దగ్గరే పెట్టారు. పర్ఫెక్ట్గా సెట్ అయింది. అందుకని 100% ఈ మెథడ్ కనుక మీరు ఫాలో అయితే ఎలాంటి సైజులకైనా మనం స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. అది ఈవిడ లావుగా ఉన్నా కరెక్ట్గా ఉన్నారనమాట. కొంతమందికి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి బాడీస్, ఆ బాడీస్ని బట్టి మనం స్కాన్ చేయాలి ఏది ప్రాబ్లం. ఒకసారి మనం స్కాన్ చేసిన తర్వాత ఎలా కట్ చేయాలనేది ఐడియాస్ రావాలన్నమాట. మన అనుభవం ఇలాంటియే అనుభవం. చూసారా ఎంత మనం కరెక్ట్గా 12.5 వచ్చిందనమాట. షేప్ పట్టి 2 ఇంచులు అంటే రెగ్యులర్ ప్రొసీజర్ ఇది. 3 ఇంచులకి షేప్ పట్టి తీసేసుకుంటున్నాం. 3 ఇంచులు అంటే 1 ఇంచు పెంచుతాం. 4 ఇంచులకి ఒక హాఫ్ ఇంచు తగ్గించాం. అక్కడికి వస్తుంది కదా డాట్ సైజ్ దగ్గరకు వచ్చినప్పుడు హాఫ్ ఇంచు తగ్గించేసేసుకొని స్కేల్తో ఒక మార్జిన్ వేసేసుకొని, ఇది ఇంకా రెగ్యులర్ ప్రొసీజరే. షేప్ పట్టి ఎలా కావాలనేది మీకు ఐడియా ఉండి ఉంటుంది. ఇంత పెద్ద సైజు కట్ చేసే వాళ్ళకి షేప్ పట్టి ఎలా కట్ చేయాలనేది ఐడియా ఉండదని నేను అనుకోను. మ్యాక్సిమం మీకు ఐడియా ఉంటుంది. తెలియకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు కన్ఫామ్గా అర్థమయ్యేటట్లు నేనేమో డబ్బులు డిమాండ్ చేయట్లేదండి, నేర్పిస్తా, ఫ్రీగా నేర్పిస్తా, నేర్చుకోండి. నేనేం డబ్బులు ఆశించట్లేదు. మీకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్, మళ్ళీ నా విద్య నలుగురికి నేర్పించాలనే నా ఉద్దేశం. మీరు నేర్చుకోండి, జెన్యున్గా చెప్తున్నాను నేను. ఇంత పెద్ద సైజు ఇంత పర్ఫెక్ట్గా నేర్పించే మాస్టర్సు అమౌంట్ అడుగుతారు కంపల్సరీ. ఈ సైజు కట్ చేయాలంటే నాకు ఎంత పే చేయండి, ఇంత డబ్బులు అవుతాయి అని అడుగుతుంటారనమాట. నేను జెన్యున్గా నా దగ్గర ఉన్న వర్క్ క్లియర్గా చూసారా, పర్ఫెక్ట్గా సరిపోయింది కదా షేప్ పట్టి కూడా. నీకు ఎక్కడ వస్తుంది ఇంక ప్రాబ్లం? బ్లౌజ్ ప్రాబ్లం ఎక్కడ వస్తుంది చెప్పండి? ఎలాంటి ప్రాబ్లం అయినా ఎలా చేయాలనేది కూడా మెథడ్ కూడా చెప్తాను. 25 ఇయర్స్ అనుభవం ఉందండి నా దగ్గర. నేను నేర్పించే ప్రయత్నం చేస్తాను. Thank you. Next వీడియోలో మళ్ళీ.